కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే చేయడం జరిగింది. సో కేంద్ర క్యాబినెట్ చేసిన నిర్ణయాలకు సంబంధించి మనకు విడుదల చేశారు. కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఖరీఫ్ సీజన్లో వరి సహా పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంపునకు సంబంధించి ఆమోదం తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కు సంబంధించి క్వింటాల్ వరిపై అరవై తొమ్మిది రూపాయలు పెంచడంతో కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదికి చేరింది. కేంద్ర క్యాబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలియజేశారు. గత పది నుంచి పదకొండు ఏళ్లలో ఖరీఫ్ పంటకు ఇక్కడ ఎంఎస్పి భారీగా పెంచినట్లు ఆయన అయితే తెలిపారు. ఇందులో భాగంగానే ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కోసం ఎంఎస్పి పెంపునైతే కేంద్ర కేబినెట్ ఆమోదించిందన్నారు. ఆయా పంటలకు సంబంధించి ఎంఎస్పి కోసం రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు వెచ్చిస్తున్నట్లయితే చెప్పారనమాట. అయితే రైతులకు సంబంధించి రైతులకు వడ్డీ రాయితీ కింద పదిహేను వేల ఆరు వందల నలభై రెండు కోట్లతో పాటు అన్నదాతల పెట్టుబడిపై యాభై శాతం మార్జిన్ వడ్డీల ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అయితే పేర్కొన్నారనమాట. దాంతోపాటు మరోవైపు ఏపీలోని బద్వేలు, నెల్లూరు నాలుగు వరుసల రహదారి అభివృద్ధికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లతో పది వెయ్యి వంద పాయింట్ ఎనిమిది పాయింట్ వన్ త్రీ ఫోర్ కిలోమీటర్ల పొడవు గల రహదారిని అభివృద్ధి చేయనుంది. బద్వేల్లోని గోపవరం నుంచి నెల్లూరులోని గురువిందపూడి వరకు కూడా నిర్మాణం చేపట్టాలి. ఈ కారిడార్ కారిడార్తో కృష్ణపట్నం పోర్టుకు ప్రమాదం ప్రమాద దూరం అంటే ప్రయాణ దూరం దాదాపు ముప్పై మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అయితే తగ్గుతుందన్నమాట. అలాగే ఈ కారిడార్ నిర్మాణంలో కూడా భారీగా ఉపాధి అవకాశాలు అయితే పెరుగుతాయని చెప్తున్నారు. ఇక ఏ పంటకు ఎంఎస్పి ఎంత పెంచిందనేది మనం ఇక్కడ చూడొచ్చు. వరి సహా మొత్తం పద్నాలుగు ఖరీఫ్ పంటలకు సంబంధించి క్వింటాలు కనీస మద్దతు ధర అయితే కేంద్రం పెంచిందనమాట. వరిలో సాధారణ గ్రేడు ఏలుకు అరవై తొమ్మిదిగా, జొన్నలకు మూడు వందల ఇరవై మూడు, సజ్జలకు నూట యాభై, రాగులకు ఐదు వందల తొంభై ఆరు, మొక్కజొన్నకు నూట డెబ్బై ఐదు, కందిపప్పుకు నాలుగు వందల యాభై, పెసరకు ఎనభై ఆరు, మినుములకు నాలుగు వందలు, వేరుశెనగకు నాలుగు వందల ఎనభై, ప్రొద్దుతిరుగుడుకు నాలుగు వందల నలభై ఒకటి, సోయాబీన్కు నాలుగు వందల ముప్పై ఆరు, కుసుమలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది, వలిసలు అంటే గడ్డి నువ్వులకు ఎనిమిది వందల ఇరవై, పత్తికి ఐదు వందల ఎనభై తొమ్మిది చొప్పున కనీస మద్దతులు అయితే పెంచారనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. క్యాబినెట్ మనకి కేంద్ర క్యాబినెట్ సంబంధించి కీలక నిర్ణయాలు ఇవి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.